సార్ నమస్తే సార్.
సార్ నమస్తే సార్.
సార్ బిజీ ఉన్నారా? ఎక్కడున్నారు సార్?
లేదు సార్, బిజీ ఏం లేదు, మా ఊర్లో ఉన్నా, చెప్పండి.
చెన్నూరు వెళ్ళిరా? మీ దాకా వచ్చిందా లేదా న్యూస్? మన గౌరవనీయులు తెలంగాణ cm revanth reddy గారు యూట్యూబ్ ఛానళ్ళ మీద మాట్లాడిన వీడియో మీరు చూసిరా సార్?
చూ చూసిన, మొత్తం చూసిన, ఏ టు జెడ్ చూసిన, ప్రతి వర్డ్ చూసిన, ఆయన మాట్లాడిన సందర్భము చూసిన, ఆయన చుట్టుపక్కల ఉన్న చవటలను చూసిన. చెప్పండి.
అసలు వదిలేసి అసలు వదిలేసి కొసనా
కొసరు.
కొసరు అసలు అసలు వాళ్ళు మంచిగా ఉన్నారు, ఈ కొసరు వాళ్ళు ఏంది, ఎవడు జర్నలిస్టు, ఏంది ఇదంతా మీరు డిఫైన్ చేయండి. ఎవడు పడితే వాడు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టడము, ఏది పడితే అది మాట్లాడడము. మేము అసెంబ్లీలో ఏదైనా తప్పు మాట్లాడితే రికార్డుల నుంచి తొలగిస్తాం. మరి మీకు అట్లా ఏమన్నా ఉందా అసలు? మరి మమ్మల్ని ముఖ్యమంత్రి అని తెలియకుండా ఏది పడితే నోటికి వచ్చింది అది వాగుతా ఉన్నారు. ట్యూబు, ఆ ట్యూబు, ఈ ట్యూబు, యూట్యూబు, ఆ ట్యూబ్ లేని అన్నట్టు ఏదో యూట్యూబ్నే ఒక వెటకారంగా మాట్లాడినట్టు అనిపించింది. మీరు ఏమంటారు? మీకు ఎట్లా అనిపించింది?
ఒక విషయం చెప్పాను సార్, రాజకీయాలలో ఏ మాత్రం విలువ లేని వ్యక్తి ఎవడన్నా ఉంటే అది revanth reddy. నైతిక విలువలకు ఎన్నడో తిలోదకాలు ఇచ్చినాడు.
ఎందుకు సార్?
తర్వాత రాజకీయ పరిభాషను పూర్తిగా అధ్వాన్నంగా దిగజార్చిన వ్యక్తి revanth reddy. రాజకీయ ప్రత్యర్థులను శత్రువులుగా చూసేటువంటి ఒక కుహనా రాజకీయాన్ని అవలంబిస్తున్నటువంటి వ్యక్తి revanth reddy. అసలు ఒక ప్రతిపక్ష నాయకుడికి తొండల్లో లాగుల్లో తొండలు జొరగొడతాం, లాగులు ఊడగొడతాం అనేటువంటి భాష మాట్లాడిన వ్యక్తి జర్నలిజంలో ఏ భాష మాట్లాడాలా అనేటువంటి విషయం చెప్పేటువంటి నైతిక హక్కు అతనికి లేదు.
అంటే వాళ్ళు ఏమంటారు అంటే కొందరు రాజకీయ నాయకులు ఏదైనా మాట్లాడతారు, జర్నలిస్టులు అట్లా మాట్లాడొచ్చా అంటారు.
ఫస్ట్ అట్లా ఏమి లేదు. ఎక్కడా కూడా రాజకీయ నాయకులు తమకిష్టం వచ్చినట్టుగా మాట్లాడాలనే లైసెన్స్ ఎక్కడున్నది చెప్పండి.
మీ
పార్లమెంటులో కానీ శాసనసభ. సార్ మీరు ప్రశ్న అడిగినాక నన్ను సమాధానం చెప్పేయాలి, లేకపోతే నేను ఇప్పుడు విషయం ఏంటంటే శాసనసభలో మాట్లాడడానికి, పార్లమెంట్లో మాట్లాడడానికి there is something called dictionary of parliamentary language అని ఒక పుస్తకం ఉంటుంది.
సరే సరే సరే.
దాన్ని చదవమనాలా చదవటానికి first of all fundamentally you should read that book. రెండవది, ఆయనది ఏ రాజకీయమైనటువంటి పంథ, లెఫ్టా రైటా లేకపోతే ఇంకేదన్నా పోనీ అతను ఏ ఐడియాలజీకి కట్టుబడి ఉన్న వ్యక్తి. రెండు, ముఖ్యమంత్రిగా రాజ్యాంగాన్ని పరిరక్షిస్తా అనేటువంటి ఓత్ తీసుకున్న వ్యక్తి రాజ్యాంగంలో ఉన్నటువంటి టెన్త్ షెడ్యూల్కు పూర్తిగా విరుద్ధంగా ఒక పార్టీలో గెలిచినటువంటి వ్యక్తులని తన పార్టీలోకి ఆ పార్టీ యొక్క శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేయకుండా, ఆ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేయకుండా తన పార్టీలో చేర్చుకొని కండువాలు గప్పిన నీతి బాహ్యమైన రాజకీయాలు చేసేటువంటి ఈయన నుంచి మనము మారల్ లెసన్స్ నేర్చుకోవాల్సిన అవసరం లేదు. అయితే ఎప్పటికి ఆ పాట అంటే ఏ రోటికి ఆ పాట మాట్లాడడం ఈయన ఆలోచన సరళ. అసలు రాజకీయాన్ని వ్యభిచారం కంటే కడహీనంగా మార్చినటువంటి వ్యక్తి revanth reddy. ఆయన ఏ నీతి సూత్రాల ప్రకారంగా కడియం శ్రీహరిని పార్టీలో చేర్చుకున్నాడు? తర్వాత అతను శ్రీనివాసరెడ్డికి, పోచారం శ్రీనివాసరెడ్డిని తన పార్టీలో చేర్చుకొని ఆయనకి వ్యవసాయ శాఖ అడ్వైజర్గా ఉద్యోగం ఇచ్చినాడు. చెప్పమనండి first of all fundamentally what is that which guides him? Whether రాజ్యాంగాన్ని ఆయన గౌరవిస్తాడా, లేకపోతే రాజకీయాలలో నైతికమైన విలువలను గౌరవిస్తాడా, లేదా గతంలో ఎవడన్నా చేస్తే ఈయన ఎట్లా మాట్లాడినాడు? గతంలో ఎప్పుడైతే పన్నెండు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు టీఆర్ఎస్లోకి పోతే ఈయన రాళ్లతో కొట్టండి అని అన్నాడు. అది ఏ రకమైన పరిభాష? అది అహింసావాదమా హింసావాదమా? కాంగ్రెస్ పార్టీ సభ్యుడిగా, కాంగ్రెస్ పార్టీ యొక్క వ్యక్తిగా అహింసావాదాన్ని పాటించినటువంటి గాంధీజీ నేతృత్వంలో నడిచిన పార్టీలో ఒక వ్యక్తిగా, ఒక ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఆయనే సంయమనం కోల్పోయి ఎన్నిసార్లు అసలు కులాలు మతాల వారీగా విభజించి మాట్లాడేటువంటి వ్యక్తి revanth reddy. ఈయన నుంచి పత్రికల వాళ్ళు కానీ యూట్యూబర్లు కానీ నేర్చుకునేదంటూ ఏది లేదు. తర్వాత రెండోది ఏంటంటే ఆ చవట యొక్క దృష్టిలో ఎవరైతే తనను తన యొక్క నాయకత్వాన్ని గొప్పగా పొగుడుతులేరో, తాను చేసేటువంటి దౌర్భాగ్యపు పనులను మద్దతు పలకట్లేదో వాళ్ళ మీద అక్కసు వెళ్ళబుచ్చుకోవడానికి మాట్లాడిన మాటలు అవి. ఇప్పుడు ఆయనే ఆ ట్యూబో ఈ ట్యూబో అంటే మనం కూడా ఈయనని అంటాం కదా, ఈయన ఏ రాజకీయాలు
అవును, మీకు దృక్ ఇప్పుడు మీకు దృక్కోణం యూట్యూబ్ ఛానల్, మాకు pmr tv ఉంది, ఇంకా అనేక ఛానల్స్ కూడా ఉన్నాయా?
సార్ మీకు ఒక విషయం చెప్పన్నా, ఆయనకు దమ్ముండి నా పేరు కానీ నా ఛానల్ పేరు కానీ తీయలేదు, తీయడు. అంత స్థైర్యం ధైర్యం ఆయనకు లేదు. ఎందుకంటే మా మోరల్ వాల్యూస్లో కానీ, ఎథికల్ వాల్యూస్లో కానీ, సోషల్ వాల్యూస్లో కానీ ఆయన మనకి దరిదాపులో కూడా లేడు. మనము మన ఛానల్ని అమ్మలేదు, తర్వాత మనకు కమర్షియల్ ఇంట్రెస్ట్ లేదు, పబ్లిక్ని ఎన్లైటన్ చేయడానికి కోసమని పెట్టినటువంటి ఛానల్. యాజ్ ఫార్ యాజ్ మా దృక్కోణం ఛానల్ is concern, నేను జర్నలిజం అనేది ఉస్మానియాలో చదివిన వ్యక్తిని. I'm a qualified fellow, I'm not a R M P. నిన్నరా నేను అన్క్వాలిఫైడ్ ఇల్లిటరేట్ కాదు, ఆయన కంటే ఎక్కువ చదువుకున్నాను. రాజకీయ పరిభాష విషయంలో ఆయనతో నేను ఆర్గ్యుమెంట్ చేయగలను, లేకపోతే ఏ విషయాలన్నా కానీ నేను ఆయన కంటే అయితే ఎక్కువగా సమాజంలో విలువలకి కట్టుబడి ఉన్నటువంటి వ్యక్తిని నేను. కాబట్టి ఆయన చేసే విమర్శలు నాకు అంటుతాయనో లేకపోతే నన్ను దృష్టిలో పెట్టుకొని అన్నాడని నేను భావించట్లేదు. ఆయన అంతా
మీ సార్ మీ మీ ఒక్కరిని పెట్టిండని మేము కూడా అనట్లేదు, కానీ ఇప్పుడు పొద్దున్న లేచిన నుంచి దృక్కోణం ద్వారా మీది విదేశ విదేశాలు ఉన్నోళ్ళు కానీ మన రాష్ట్రంలో ఉన్నోళ్ళు చాలా చూస్తున్నారు, చాలా క్రెడిబిలిటీ ఉన్న ఛానల్ దృక్కోణం ఛానల్ కదా. మరి ఇండైరెక్ట్ గా ఇప్పుడు ఆయన దృష్టిలో ఒక పది ఛానళ్ళు ఉండొచ్చు, పది ఛానళ్ళలో మీది కూడా ఉంటుంది కదా అంటున్నాను నేను.
కరెక్ట్ ఉండొచ్చు కాక. ఒకవేళ ఇంకొక విషయం ఏంటంటే చేతగాని వ్యక్తి చేసే ప్రేలాపనలుగానే నేను వాటిని చూస్తాను. ఆయనకేం మారల్ వాల్యూస్ ఉన్నాయి సార్ చెప్పండి ఒక మాట.
కాదు సార్, మీరు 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 ఇది ఒక్కటి చెప్పండి, యూట్యూబ్ ఛానల్ మీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి మరి సపోర్ట్గా ఇండైరెక్ట్ గానా డైరెక్ట్ గానా ఉన్నాయా లేవా?
ఆయన ఏ రాజకీయ సిద్ధాంతానికి కట్టుబడ్డాడు సార్?
ఆ రోజు కేసీఆర్ మీద కొట్లాడింది సార్ కేటీఆరే ముప్పై రెండు యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటే అయిపోయి యూట్యూబ్ ఛానళ్ళ వల్ల నిరుద్యోగుల వల్ల ఓడిపోయినని కేటీఆరే చెప్పుకున్నాడు.
మీకు ఒక విషయం అన్నా, ఆయన ఒక
ఇవాళ ఈయన మొన్ననేమో నిరుద్యోగులను ముదిరిపోయిన బెండకాయలు అన్నాడు, సుప్రీంకోర్టును కూడా అవమానించిండు, తర్వాత ప్రైవేటు లెక్చరర్లను టీచర్లను కూడా అవమానించిండు. ఈ రోజేమో మళ్ళీ యూట్యూబ్ ఛానల్ అని అంటున్నాడు. అంటే ఏంది మీ కాంగ్రెస్ మరి మీ సీఎం ఇట్లా చేస్తే మీకు మీరు ఇంకా అదే పార్టీలో ఎట్లా కొనసాగుతుంది? ప్రెస్ మీట్ అయినా పెట్టొచ్చు కదా
సార్ సార్ మీరు ఒక చాలా లెందీ ప్రశ్న అడిగినారు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి నేను సమాధానం చెప్తాను, మీరు సైలెంట్గా వినాలా. ఫస్ట్ పాయింట్ ఏంటంటే revanth reddy యొక్క యాటిట్యూడ్ ఎట్లాంటిదంటే ఏరు దాకినాక తెప్ప తగిలేసేటువంటి ఆలోచన సరళి. తర్వాత ఆయన ఒక భ్రమా ప్రపంచంలో ఉంటున్నాడు. ఏమని తన దివ్య శక్తుల వల్ల లేకపోతే తాను చేసిన ప్రచారం వల్లనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాష్ట్రంలో వచ్చింది అని ఒక అపోహ సృష్టించడానికి ఆయన చేసిన ప్రయత్నాలన్నింటినీ పత్రికలు ఎక్స్పోజ్ చేసిన ఈయన వల్ల ఏం జరగలేదు, ఈయన వల్ల పార్టీ అధికారంలోకి రాలేదు. ఇది కేవలము రాహుల్ గాంధీ, తర్వాత ప్రియాంక గాంధీ, మల్లికార్జున ఖర్గే గారి నేతృత్వంలోని పార్టీ కొన్ని వాళ్ళు చేసినటువంటి ప్రామిసెస్, రాష్ట్ర ప్రజలకి వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాల బేసిస్ మీద ఈనాడు పవర్లోకి వచ్చింది. ఫస్ట్ అది బీసీ ఎస్సీ ఎస్టీల అందరికీ సామాజిక న్యాయం సృష్టిస్తాను, క్రియేట్ చేస్తాను, సామాజిక న్యాయం చేస్తాను, కుల జనగణన జరుపుతాను అని ఒక మాట ఇచ్చినాడు. రెండో మాట ఏం చేస్తున్నాడు, నిరుద్యోగులకు యువతలకు నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు, రైతు భరోసా కింద ఎకరానికి పదిహేను వేల చొప్పున ఇస్తా అన్నాడు, రుణమాఫీ చేస్తాము మొత్తం రెండు లక్షల మేరకు అని అని ఇట్లా వాగ్దానాలు చేసినటువంటి ఒక కాంగ్రెస్ మేనిఫెస్టోని చూసి రాహుల్ గాంధీ యొక్క క్రెడిబిలిటీని బట్టి, ప్రియాంక గాంధీ క్రెడిబిలిటీ బట్టి, మల్లికార్జున ఖర్గే గారి యొక్క నాయకత్వాన్ని దృష్టిలో పెట్టుకొని ఓటు వేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీకి. ఈ ఇప్పుడు మొన్న వచ్చిన మ్యాండేట్ revanth reddy నాయకత్వానికి రాలేదు. ఒకవేళ revanth reddy రేపు రాబోయే ఎన్నికలలో కూడా revanth reddy ముఖ్యమంత్రి అవుతాడు కనుక డిక్లేర్ చేసి ఉంటే సోషల్ మీడియా ఏది కూడా revanth reddy నాయకత్వాన్ని సపోర్ట్ చేయకపోతుండే, ఆ కేసీఆర్ నైనా భరిస్తుంటే కానీ ఈ రేవంత్ రెడ్డిని భరించే స్థాయిలో సోషల్ మీడియా ఉండకపోతుండే.
ఈ విషయం మీరు గ్రహించండి. తర్వాత రెండోది ఏంటంటే ఈయన ఆలోచన సరళి ఎంతసేపు ఏంటంటే ప్రత్యర్థులను పరుషమైన భాషతో తిట్టి వాళ్ళ యొక్క ఆత్మస్థైర్యాన్ని తగ్గించాలన్నటువంటి ఆలోచనలో చేస్తూ ఉంటాడు అనమాట. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రత్యర్థుల పట్ల దుర్భాషలాడిన వ్యక్తి ఇతను. ఇప్పుడు నీవు చెప్పిన విద్యయే నీరజాక్ష, నువ్వేం మాట్లాడావో నీకు అదే భాషలో సమాధానం చెప్పాలి. ఇది గాంధీజీ గారు కూడా చెప్పినారు, we should pay the other person in their true kind అన్నాడు. అంటే దాని అర్థం అదే, నువ్వు ఏ రకమైన భాష మాట్లాడితే నీకు అదే రకమైన భాషలో సమాధానం చెప్పాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ విలువలకు కట్టుబడి ఈయన రాజకీయాలు చేసినాడు ఇప్పటి వరకు? ఆయన రాజకీయ జీవితం అంతా మ్యానిపులేషన్, తర్వాత ప్రత్యర్థులను తొక్కుతూ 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 వచ్చిన అని చెప్పి ఆయనే చెప్పుకున్నాడు. అట్లాంటి ఆ ఒక రాజకీయ వ్యభిచారి ఆయనే. ఆయన మాటలకి మనం ఎందుకు విలువ ఇవ్వాలి సార్? ఆయనను ఎవడు ఎవడు ఒక నాయకుడు గుర్తిస్తున్నారు?
అంటే విలువ
ఇవాళ రాష్ట్ర ప్రజల లోపల రెఫరెండం పెట్టమను, రెఫరెండం రెఫరెండం అన్నాడు కదా మొన్న ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు అయిన తర్వాత ఇది రెఫరెండం మా మా ప్రభుత్వం మీద అన్నాడు. ఎనిమిది సీట్లు సంపాదించినాడు. రెఫరెండం అనేటువంటి దానికి కనుక ఆయనకు అర్థం తెలుసుంటే ఆయన అదే రోజున రాజీనామా చేసి వెళ్ళిపోయేది ఉండే. అరవై మంది ఎమ్మెల్యేలు ఉన్నటువంటి పార్టీకి ఎనిమిది మంది ఎంపీలే వచ్చినారు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్న పార్టీకి కూడా ఎనిమిది మంది ఎంపీలే వచ్చినారు. లోపాయకారిగా బీజేపీతో కుమ్ముకై బీజేపీకి ఐదు స్థానాలు కట్టబెట్టిన ఈ చవట ముందు రాజీనామా పెట్టాలా? ఈయన రాజకీయాలలో ఆదర్శవంతమైన రాజకీయాలు చేయట్లేదు. His entire public career is ridden with controversies, ridden with hopeless language. ఆయన చెప్పండి, ఆయన ఎవరి పట్ల గౌరవం చూపెట్టాడు? ఆయన కాంగ్రెస్ పార్టీ పెద్దల పట్ల గౌరవం చూపెట్టాడా? రాహుల్ గాంధీని తిట్టినాడు, సోనియా గాంధీని తిట్టినాడు. అసలు ఆయన ఎవరిని తిట్టలేదో చెప్పండి. ఆయన మంత్రివర్గంలో ఉన్న సగం మందిని ఆయన నానా దుర్భాషలు ఆడినాడు. బా దాన
ఆయన చంద్ర చంద్రబాబు నాయుడు అయితే ఎప్పుడు తిట్టలేదు కదా చంద్రబాబు నాయుడు.
సార్ చంద్రబాబు నాయుడు సంగతి వదిలెట్టండి సార్, మీరు మధ్యలో మాట్లాడు దయచేసి ప్లీజ్. అదొకటి. రెండోది ఏంటంటే ఈయన చేసినటువంటి రాజకీయాలు చూస్తే మీరు మధ్యలో మాట్లాడి నా ఫ్లో పోతుంది sir please.
Okay okay okay.
ఇప్పుడు విషయం ఏంటంటే సార్, ఇప్పుడు ఈయన రాజకీయాలలో అవలంబించినటువంటి పద్ధతిని కనుక మనం గమనిస్తే మొదటి నుంచి ఫస్ట్ స్టేజ్ నుంచి చూద్దాం మనం సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన టీఆర్ఎస్లో ఉండే, టీఆర్ఎస్ నుంచి తెలుగుదేశం పార్టీలోకి పోయినాడు. అక్కడ పబ్బం గడుపుకున్నాడు. అక్కడ తన ప్రత్యర్థులైనటువంటి ఎర్రబెల్లి దయాకర్ను వాడిని వీడి మీద మన్నుపోసుడు, రేవంత్ రెడ్డికి పీతిరీలు చెప్పడము, రాజకీయ ప్రత్యర్థులు అందరినీ సర్వనాశనం చేసినాడు. అక్కడ పబ్బం గడవదు అనుకున్నప్పుడు కాంగ్రెస్ యొక్క ఆశ్రమానికి వచ్చినాడు. తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డిని ఒక ప్రమాదంలో చనిపోయినటువంటి ఒక గొప్ప నాయకుడిని పావురాల గుట్ట మీద పావురమైనాడు అనేటువంటి హీనమైన మాట మాట్లాడినాడు. అట్లాంటి హీన జను హీనమైనటువంటి రాజకీయాలు చేసిన వ్యక్తి revanth reddy. ఆయనకు మోరల్ వాల్యూస్ గురించి కానీ ప్రజా జీవితంలో గౌరవప్రదమైన భాష మాట్లాడు అని అనే అధికారం ఆయనకు లేదు సార్. ఆయనను ఎవడు ఆదర్శంగా తీసుకోలేడు.
విన్నారా? ఆయన చేసినది ఏంది? ఆయన సోనియా గాంధీని ఏం మాట్లాడినాడు, ఎవరి గురించి ఏం మాట్లాడినాడు? దేశంలో ఉన్న అన్ని రుగ్మతలకు, అన్ని అవహేళన కార్యక్రమాలకు, అన్ని రకాలైనటువంటి అవినీతి కార్యక్రమాలకు కాంగ్రెసే ముందంజ ఉంది, కాంగ్రెసే ప్రధాన కారణమని చెప్పినాడు. అదే పార్టీలో చేరినాడు. విన్నారా మీరు? ఆయన ఎవడండి మనకు నీతి సూత్రాలు చెప్పేది? ఆయన అక్కసు వెళ్ళబట్టుకున్నాడు. అది కాదండి, చవట ఒక్క పా కాలం వార్త రాయని శ్రీనివాసరెడ్డిని పిలిచి కేవలం కులపక్షపాతంతోనే ప్రెస్ అకాడమీ చైర్మన్షిప్ ఇచ్చినాడు. సోషల్ జస్టిస్ ఎక్కడ ఉంది?
అదే
ఇవాళ రాహుల్ గాంధీ దేశం లెవెల్లో మాట్లాడుతున్న మాటలేంది, revanth reddy రాష్ట్రంలో చేస్తున్నదేంది? నిన్నగాక మొన్న వేరే పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేను, మాజీ స్పీకర్ను, మాజీ అగ్రికల్చర్ మినిస్టర్ని అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో అడ్వైజర్గా అపాయింట్ చేసినాడు అని అన్నప్పుడే ఆయన తెలివిదొక్కతనం ఎంత ఉన్నదో తెలిసిపోతుంది. ఒక అగ్రికల్చర్ మినిస్టర్గా చేసిన వ్యక్తిని ఆయన అగ్రికల్చర్లో ఏం అడ్వైజర్ ఇస్తాడు సార్? ఆయన ఏమైనా అగ్రికల్చర్ యూనివర్సిటీలో డిగ్రీ పొందినాడా? లేకపోతే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఆయన నిష్ణాతుడా? ఆయనకున్న అనుభవం ఏంది, బొంగేంది? సో ఇట్లాంటి చవట నుంచి నీతి సూత్రాలు నేర్చుకోవాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు దాన్ని నన్ను అడిగినారు కనుక నేను మాట్లాడినాను, కానీ లేకపోతే నేను ఒక పిచ్చోడి ప్రేలాపనలాగా revanth reddy స్పీచ్ని చూస్తా సార్.
ఇది కాంగ్రెస్ పార్టీకి నష్టం జరగదా
సార్? కాంగ్రెస్ పార్టీ అనేది ఒక మహాసముద్రం
సార్? మీరు యూట్యూబ్ ఛానళ్లతో పెట్టుకుంటుంది మీ కాంగ్రెస్ పార్టీ. ఇదే కేసీఆర్ యూట్యూబ్ ఛానళ్లతో నిరుద్యోగులతో పెట్టుకొని ఇలా యాగాలు చేసుకుంటా ఉన్నాడు.
సార్. ఆయనకి ఏముంది సార్? ఆయనకు కాంగ్రెస్ యొక్క ఐడియాలజీని కాపాడాలని కానీ కాంగ్రెస్ పార్టీని కాపాడాలన్నది లేదు. ఆయన కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేసేసి ఆయన మాతృ సంస్థ అయిన బీజేపీలో చేరడానికి ఆయన చేసే ప్రయత్నాల్లో భాగమే ఆయన నీతులు క్రమక్రమంగా క్రమక్రమంగా కాంగ్రెస్ యొక్క పేరు ప్రతిష్టలను మసకబారుస్తున్న వ్యక్తి. ఆయన నీతి వల్ల కాంగ్రెస్ ఎక్కడ బలపడింది చెప్పండి? శాసనసభ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ బలపడింది ఫలానా విషయంలో అని ఒక్క ఉదాహరణ చెప్పానండి. ఇప్పుడు శాసనసభ ఎన్నికలలో ఎన్ని సీట్లలో అయితే కాంగ్రెస్, ఎన్ని అసెంబ్లీ స్థానాలలో కాంగ్రెస్కి అయితే మెజారిటీ ఉందో అన్ని స్థానాలలో మెజారిటీ పార్లమెంట్ ఎన్నికల్లో రాలేదు. తన సొంత నియోజకవర్గమైనటువంటి అక్కడే ఆయన తక్కువ ఓట్లు తెచ్చుకున్నాడు కొడంగల్లో.
ఓకే
ఆయన సొంత జిల్లా మహబూబ్ నగర్ కోల్పోయినాడు. తాను ఏ ప్రాతినిధ్యం వహించినాడో మల్కాజిగిరి కోల్పోయినాడు. సికింద్రాబాద్ను దానం నాగేందర్కి అప్ప అట ఇచ్చినాడు. చెప్పండి.
ఓకే కానీ సార్ ఫైనల్గా ఇప్పుడు ఇక ఇది ఒడవని ముచ్చట మీరు బాగానే ఎక్కుతురు కానీ ఇప్పుడు ఈయన ఇలా ఎవరికి సార్ ఇండ్ల స్థలాలు ఇచ్చిండా పత్రికేయులకు?
ఆ కొంతమంది తనకు నచ్చిన వాళ్ళకు చెంచాగాళ్ళకి ఇచ్చుకున్నాడు.
అసలు కాదు సార్, ఇది ఎవడు సొమ్ము ఒక్కడిది సోకొక్కడిది అన్నట్టు కష్టం ఎవడు పడ్డాడు, ఎవరు ఈ ప్రభుత్వం రావడానికి ఏ వ్యక్తులు పనిచేసిర్రు?
అదంతా
ఇలా అడ్వకేట్ శరత్ కుమార్ సార్ కానీ, mahipal యాదవ్ కానీ, మన తొలి వెలుగు రఘు కానీ, కాళోజీ టీవీ కాళోజీ టీవీ కానీ, తర్వాత క్యూ న్యూస్ కానీ, లేకపోతే ఆ టిఆర్ టీవీ, ఓకే టీవీ, అదే తొలి వెలుగు రాగన్న తొలి వెలుగు మన తొలి వెలుగు కానీ, లేకపోతే వైఆర్ టీవీ కానీ, ఓకే టీవీ కానీ, వీళ్ళన్నీ లేకుండా అసలు కష్టపడ్డది ఎవడు, ఎవడికి ఇస్తున్నాడు?
ఏ వాడి వాడి నుంచి గుర్తింపు పోవడా సార్? తొలి వెలుగు రఘు సార్ ఒక విషయం చెప్పాలి సార్,
నా ఇప్పుడు ఆ విఠలన్న కానీ పృథ్వీ అన్న కానీ వీళ్ళంతా కష్టపడితే నువ్వు అసలు ఎవడెవడికో అసలు సో సో అసలు కష్టం ఎవరిది, సుఖం ఎవరిది? ఇలా ఆడ ఇండ్ల స్థలాలు తీసుకున్నప్పుడు ఒక్కడన్నా ప్రాణాలకు తెగించి కొట్లాడిండా సార్? మీరు కరెక్ట్ చెప్పండి మీకు.
అసలు వాళ్ళల్లో సగం మంది జర్నలిజంలోనే లేరు సార్. ఇళ్ల స్థలాలు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు జర్నలిజం లేరు, వాళ్ళు రిటైర్ అయిపోయినారు, వాళ్ళు ఎక్కడెక్కడో చిన్న చిన్న వాటిల్లో ఉన్నారు ఫస్ట్ పాయింట్.
అంతేనా?
తర్వాత రెండవది ఏంటంటే సార్ వినండి, ఆ ముఖ్యమంత్రి అజ్ఞానం ఎంత ఉందంటే అసలు జర్నలిస్ట్ అంటే ఎవడు అనే దాని యొక్క డెఫినేషన్ మీరు చెప్పండి అన్నాడు కదా, ఆ డెఫినేషన్ రాసేటువంటి బాధ్యత లెజిస్లేచర్ది సార్.
అసలు ఇప్పుడు
నువ్వు ఒక చట్టం తీసుకురా, జర్నలిస్ట్ అంటే ఫలానా వాడిని నేను జర్నలిస్ట్గా గుర్తిస్తాను, నువ్వు చట్టం తీసుకురా, ఆ చట్టం యొక్క కాన్స్టిట్యూషనల్ వ్యాలిడిటీ మేము డిసైడ్ చేస్తాం. జర్నలిస్టు మేము జర్నలిస్టము, జర్నలిస్ట్ అంటే ఫలానా అని జర్నలిస్టులు డిసైడ్ చేసుకోరు, స్వయం ప్రకటితం చేసుకోరు. అది లెజిస్లేచర్ చేయాల్సిన బాధ్యత. అంటే అతనికి అంత ఈవెన్ ఫండమెంటల్స్ కూడా తెలియనంత అజ్ఞాని అనమాట. అందుకే ఆయన ఎవరు సీరియస్ తీసుకోవట్లేదు సార్.
మరి అట్లాంటి అజ్ఞాని అని మీరే అంటారు.
మీరే
మరి మీరేమో అమితంగా అభిమానించే మరి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, ఖర్గే గారు వీళ్ళంతా సీఎం ఎట్లా చేసిరు ఆయన?
అదే సార్, అక్కడే పొరపాటు జరిగిపోయింది, క్యాలిక్యులేషన్ రాంగ్ అయిపోయింది. ఇప్పుడు పార్టీకి ఆయన వల్ల ఎనలేని నష్టం జరుగుతుంది. The sooner the better. ఆయనను ఎంత తొందరగా ఈ రాష్ట్రం విదిలించుకుంటే ఈ రాష్ట్ర పురోగతి అంత తొందరగా బాగుపడుతుంది, ఈ రాష్ట్ర ప్రజలకు మంచి జరుగుతుంది. ఆయన వల్ల ఏం జరగదు. ఆయన ఉత్త చవట నాయకత్వం, అంత ఉత్త చేతగానోడు, పిరికోడు, పిరికి రాజకీయ నాయకుడు. అది నిన్న
మరి మీరేమైనా అధిష్టానం దృష్టికి తీసుకెళ్తారా? ఆయన యూట్యూబ్ ఛానల్ ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుండ్రు.
సార్ నేను తీసుకుపోనక్కర్లేదు సార్, పార్టీలో చాలా మంది విజ్ఞులైన వాళ్ళు, తర్వాత అనుభవం ఉన్న వాళ్ళు, సీనియర్లు, చాలా మంది మంత్రులు ఉన్నారు.
తర్వాత
ఈయన మాటల్ని వాళ్ళు ఎవరు ఎండార్స్ చేయరు.
సార్ మీ కాంగ్రెస్ పార్టీకి తొంభై తొమ్మిది ఎంపీ సీట్లు వచ్చినాయంటే దేశంలో యూట్యూబ్ ఛానల్ హెల్ప్ చేయలేదా? ఈ రాష్ట్రంలో అరవై నాలుగు సీట్లు వచ్చినాయంటే దాంట్లో యూట్యూబ్ ఛానళ్ళ పాత్ర లేదా? ఏంది దారుణాలు, ఎన్ని చూడాల్సి వస్తుంది? ఎందుకు ఇట్లా ఒక్కడు కూడా ఖండిస్తలేడు కదా ఈ అగ్నూరు మురళి కానీ కోదండరామ్ కానీ వీళ్ళందరూ యూట్యూబ్ ఛానల్ లేకుండా ఇలా ముఖాలు బయట ప్రపంచానికి ఎట్లా తెలుసు అంటున్నా.
వాళ్ళు
ఈవెన్ సీఎం ముఖం కూడా బయట ప్రపంచానికి ఈయన యూట్యూబ్ ఛానళ్ళను వాడుకోలేదా? యూట్యూబ్ ఛానళ్లకు మరి ఇంటర్వ్యూలు ఇచ్చుకోలేదా?
సార్ ఆయన ఆయన పదవులు కట్టబెట్టిన వాళ్ళందరూ యూట్యూబ్ల ద్వారానే ప్రజాబాహుళ్యంలో కూడా పేరు ప్రతిష్టలు పొందిన వాళ్ళు. అది ఆకునూరు మురళి కానీ, కోదండరాం కానీ, ఇంకెవరైనా కానీ ఇంకెవరైనా కానీ విన్నదా, వాళ్ళు వాళ్ళ బాధ్యత తిరిగి వాళ్ళు జర్నలిస్టు తరఫున మాట్లాడతారా మాట్లాడరా అనేది వాళ్ళ విజ్ఞతకి వాళ్ళ మారల్ వాల్యూస్కే వదిలేదాం.
అది అన్నారా? ఇక దాని గురించి
అంటే ఇప్పుడు ఈయన అదే ఈయనకు నచ్చిన వాళ్ళకి ఇచ్చుకున్నాడు అంటారా? ఇళ్ళ స్థలాలు అయితే పత్రికేయులు అని చెప్పుకునే నాకు ఈయనకు సపోర్ట్ చేసేటోళ్ళకు,
అంతే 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 అంతే.
నిజమైన జర్నలిస్టులకైతే ఎవరికి వచ్చింది అయితే లేదనుకుంటున్నా.
ఆయన ఆయన అక్కసంతా ఎంతసేపు నమస్తే తెలంగాణ అని దాన్ని దీన్ని దృష్టి పెట్టుకొని తర్వాత కేసీఆర్ నేతృత్వంలో కొంతమంది జర్నలిస్టులు పనిచేస్తున్నారని, కేసీఆర్ యొక్క నాయకత్వపు లక్షణాలని పొగుడుతున్నారని ఆయన అక్కస్ అనమాట.
మరి అదే అదే డైరెక్ట్ చెప్పాల్సింది.
ఇదేంటంటే
ఇప్పుడు కేసీఆర్కు ఒక ఉన్నాయని ఒక మూడు నాలుగు అని నువ్వు అనుకుంటే వాళ్ళని అనుకోగాని ఇది మొత్తం ఓవరాల్గా యూట్యూబ్ ఆ ట్యూబ్ అసలు యూట్యూబ్నే.
సార్ ఇప్పుడు ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచక పాలన చూసిన తర్వాత I tell you, I declare that you know K C R is far better than compare to Revanth Reddy. Revanth Reddy is neither a politician nor a statesman nor a great administrator. He is good for nothing. He is a big zero in politics.
Okay sir, okay sir, thank you sir.